ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ రామచిలుక నీరు తాగి ఎగిరిపోతే కలియుగం అనేది అంతమవుతుంది అనేది శ్రీ వీరబ్రహ్మ పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పారు. దాని గురించి ఏంటో ఒకసారి ఈ గుడి విశిష్టత ఏంటో ఒకసారి తెలుసుకుందాము. అలాగే ఈ గుడిలో ఉన్న శివలింగం మీద ఎప్పటికీ నీరు అనేది నిలువ ఉంటుంది అనేసి అందరూ చెప్తున్నారు. అది ఆవు పంచితం అని కూడా కొంతమంది అంటున్నారు. అది ఏంటి అనేది ఈ గుడిలోకి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాము. ఈ గుడి ఎక్కడుంది, దీని విశిష్టతలు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నేను అంత వివరంగా స్వామివారిని అడిగి ఒకసారి చెప్పి చేసుకుందాము. చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా మనకు గుడి ఎంట్రన్స్లోనే మనకు ఎక్కడైనా సరే విఘ్నేశ్వరుడు అనేది ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నాడు. అలాగే ఈ గుడి గురించి మొత్తం మీకు ఎలాంటి విషయాలు ఉన్నా కూడా మీకు స్వామివారిని అడిగి నేను మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను ఫ్రెండ్స్. అలాగే మనకు చూడండి, విఘ్నేశ్వరుడు ఎంతో అందంగా ఉన్నాడు కదా. ఇక్కడ ఎక్కడైనా సరే శివుని ముందు నంది ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ నంది అనేది బయట ఉంది. అలాగే లోపల కూడా ఇంకొక నంది ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి గురించి మొత్తం మీకు ఒకసారి గుడిలోకి వెళ్ళి స్వామివారిని అడిగి ఈ గుడి విశిష్టతలన్నీ, ఎక్కడ ఈ గుడి ఏంటి అనేది మీకు మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి గుళ్ళోకి వెళ్ళేసి మొత్తం డీటెయిల్స్గా ఒకసారి కనుక్కుందాం ఫ్రెండ్స్.
మొగమూరు, పాపాగ్ని, వాహిని ఈ మూడు నదుల కలయిక వల్ల సంగమేశ్వరం అనేది ఏర్పడింది. ఈ మూడు నదులు మొగమూరు, పాపాగ్ని, వాహిని. దీనిలో ఈ లింగంలో 12 లేయర్స్ ఉంటాయి. మొత్తం 12 ద్వాదశ లింగాలకు గుర్తు. ముందర సోమసూత్రం అనేది ఉంటుంది. ఈ సోమసూత్రం అనేది ఈ ప్రాంతంలో ఉండేది. సోమసూత్రం అనేది ఇక్కడ వచ్చేసి ఈ ద్వాదశ లింగాలు ఈ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆవు పాదం పెట్టిండే తావు ఇది ఈ ప్రాంతం. వెనక భాగంలో శిఖ అనేది ఉంటుంది. రండి చూపిస్తాను. ఇది శిఖ. ఇక్కడ రైతు గొడ్డలతో కొట్టిన గాయం గుర్తు ఇక్కడ.
ఈ ఆవు పాదం పెట్టిన ప్రాంతంలో ఆవు పంచడం వాసన వస్తాయి వాటర్. ఇది పుట్టలో ఉండింది ఈ విగ్రహం. పుట్టలో ఉంటే దాన్ని రైతు ఆవులో పశు సంపద, చోళరాజుల వంశంలో పశు సంపద ముఖ్యంగా ఉండేది. ఆవులను మేపుతా ఉండేవారు. ఆవులను మేపుతా ఉంటే ఏం జరిగిందంటే ఆయన డైలీ ఆవు ఆ పుట్టలో పాలు పోసిపోయేది. ఇంట్లో ఏమీ లేదు. ఈ భాగంలో దీని చుట్టూ పాము సంచారం చేస్తుంది. ఈ దేవస్థానం చుట్టూ నైట్ పూట వాకింగ్ లేరు. వాకింగ్లు ఎట్లుంటాయంటే ఈ మామూలు ఇనప కటాంజనాలే. బంగారు చిలుక అనేది ఉంది ముందర పక్క పైన, ముందు కాలంలో ఉండింది, ఇప్పుడు లేదు. దాన్ని మళ్ళా దాన్ని రీమోడల్ చేసే కొద్దీ చిలుక బయట ధ్వజస్తంభం మీద ఉంది. ఆ ధ్వజస్తంభం మీద ఆ చిలుక ఎప్పుడు కన్నా నది వర్షాలు పడి వానలు వచ్చి ఎప్పుడు వర్షం వచ్చి తాకిందిరా అంటే ఆ చిలుక కలియుగం అంతమవుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అమ్మవారు వచ్చేసి అన్ని దేవస్థానాల్లో తూర్పు ముఖము మలుకుంటే ఈ ప్రాంతంలో పడమర ముఖం మలుకొని దక్షిణం చూస్తాంది. దక్షిణం ఎవరిని చూస్తాంది? యమధర్మరాజును చూస్తాంది. ఎవరమైనా కానీ గాయమైతే ఏమంటామంటే అమ్మ అంటాం కదా. అందుకు ఈ శివుణ్ణి కొట్టడంతో ఈ లింగం ఒరిగింది కొద్దిగా. అటు నుంచి చూస్తే కనపడుతుంది. దక్షిణానికి యమధర్మరాజు చూస్తాంది కాబట్టి అమ్మవారు అందరినీ కాపలా కాసేదిగా ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో. అన్ని దేవస్థానాల్లో తూర్పు ముఖం ఉంటుంది అమ్మవారు. ఇక్కడ మాత్రం దీని చరిత్ర వచ్చేసి అది మా మూడు నదుల వల్ల సంగమం అనేది ఏర్పడింది.
చెప్పండి.
చుట్టూ గ్రామాల్లో దొంగతనం కానీ జరిగితే కన్నా ఆ బండను కన్నా వచ్చి మీద దీపం పెట్టి చూస్తున్నారు అంటే దొంగతనం చేస్తే ఖచ్చితంగా బయట కనపడేది, దాని ప్రభావం అంతా ఆ బండ మీద తెలియజేసేది. ఈ రోజుల్లో సీసీ కెమెరాలు, స్కానర్ అంటారు లేదా, దాని మాదిరి ఆ విధంగా ఉండింది. ఈ చుట్టూ గ్రామాల్లో ఏదన్నా దొంగతనం జరిగిందంటే ఆ నదిలో స్నానం చేసి వస్తే టెంకాయ కొట్టి దీపం పెట్టి చూసినారంటే ఎట్లా జరిగింది ఏమనేది కనపడేది. ఆ బండ ఇప్పుడు ఉంది, ఆ బండను కానీ ఫోటో కొట్టుకోండి, అక్కడ ముందర ఉంది. అది దీని చరిత్ర.
ఈ బండ మీదనే ఏది కానీ శుభ కార్యక్రమాలన్నీ ఈ బండ మీద జరుగుతుంటాయి. అష్టదిక్పాలకులు ఉండే మండపం పైన ఉంది చూడన్నా ఇక్కడ ఇన్ని మొత్తం. ఇది వచ్చేసి ఈ బండ దొంగతనం చేస్తే చుట్టూ గ్రామాలలో ఏదన్నా దొంగతనం జరిగితే ఈ బండ మొత్తం కనిపించేది. ఈ బండ మీద టెంకాయ కొట్టి దీపారాధన చేసి చూసినారంటే మొత్తం కనపడేది ఈ ప్రాంతంలో. అమ్మవారు వచ్చేసి ఇక్కడ పడమర నుంచి దక్షిణం శాసిస్తాంది. ఈ బండను కానీ చూస్తా ఉంది, మొత్తం వచ్చి పోయే వాళ్ళందరికీ కాపలా ఉంది ఆమె. ఆ చిలుక అనేది ధ్వజస్తంభం మీద ఉంది అక్కడ ముందర ప్రాంతంలో. ఈ ధ్వజస్తంభం మీద ఉండే చిలుక ఎప్పుడు వర్షాలు వచ్చి నీరు నిండి వచ్చిందిరా అంటే, ఆ చిలుక తాగిందిరా అంటే కలియుగం అంతం అవుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది.
ఇందాక నేను చూపించాను కదా మీకు రామచిలుకని.
ఏదైనా ఉత్సవాదులు కార్యక్రమాలు జరిగినప్పుడు బలిహరణం వేస్తారు ఇక్కడ ఈ ప్రాంతంలో. ముందర మరకత గణపతి ఆ ప్రాంతంలో ఉంది, ముందర పక్క ఈ పక్క.
అవి దేనికి స్వామి? మత్స్యం బల్లి.
మచ్చము
మత్స్యము గుర్తు అవతారానికి, దశావతారాల్లో రూపానికి ప్రతిబింబం. దశావతారాల్లో అమ్మా ఈ బల్లి అనేది గౌలి అంటారు దీన్ని సంస్కృతంలో బల్లిని. ఈ గౌలి అనేది మనం ఎప్పుడైనా కానీ ఏదైనా పడిందంటే గౌలి బల్లి శాస్త్రం అనేది ఉంది. ఈ బల్లిని తాకినట్లు కంచిలో బంగారు బల్లిని తాకినట్లు గుర్తు అది మా ప్రతీతి. ఈ బల్లిని తాకిపోయినా కానీ ఓకే ఏది ఉన్నా కానీ దోషాలు పోతాయి. మా బల్లి మీద పడినా ఈ బల్లి శాస్త్రం అనేది ఉంది పంచాంగాలలో, ఇటువంటి జ్యోతిష్య శాస్త్ర గ్రంథాల్లో బల్లి. ఈ మత్స్యము నీటికి గుర్తు. నీళ్ళలోనే కదా మత్స్య అవతారము ఉండేది. జలము ముందర పక్క ఏరు ఉంది, జలము లేనిదే చేప గుర్తు ఎందుకు పెడతాడు వాడు శిల్పి? అంతే కదా, జలం ముందర ఉంది కదా, ఏరు ముందర ఉంది కాబట్టి వాడు శిల్పి ఈ ప్రాంతంలో అది. తూర్పు పడమర దక్షిణం.
7 శిఖరాలు 7 వారాలకు గుర్తు, సప్త సముద్రాలకు గుర్తు, సప్త గిరులకు గుర్తు. అక్కడ ఉన్నాయి చూడమ్మా ఆ 7 శిఖరాలు. ఈ మొత్తం కవర్ అయితే ఇది దక్షిణ ద్వారం అంటారు దీన్ని. శిఖరాలు కనపడవు, ఆడికి పోతే కనపడతాయి, కొంత దూరం పోతే. ఇది ఆయుర్వేద ఈ ప్రాంతం, దక్షిణ ప్రాంతం. గజాలు ఉన్నాయి చూడు గుర్తులు. 5 శిఖరాలు ఉంటాయి ఈ ప్రాంతంలో. ఇక్కడ దక్షిణ ద్వారం. ఇది వివాహ మండపం. 5 శిఖరాలు కనపడతాడా ఆ ప్రాంతంలో ఒకటి. ఆ పైన ఉండేటి దక్షిణ ద్వారం కాడ కొట్టినావా? ఇక్కడ ఉండే శిఖరం ఇక్కడ ఉంది చూడు మాది. ఇది మనం దేవస్థానానికి వచ్చినాము అని గుర్తు తెలిపేదానికి అది శాస్త్రం. 6 7 ఉన్నాయి చూడు, కనపడతాడా? అనిమెల అనేది ఏ విధంగా పేరు వచ్చిందంటే ఏనుగుల మంద అని తమిళంలో గుంపు అని ఆ ప్రాంతంలో.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఉత్తర శిఖరము. దీనికి వచ్చేసి పార్వతీదేవి కాపలా ఉంటుందంట ఫ్రెండ్స్. ఈ గోపురం మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి వీడియోలో.
మనకు ఈ గుడి చుట్టుపక్కల ఒక సైడ్ మొత్తము కొండలు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఒక సైడ్ మొత్తము నీళ్లు కూడా ఉంటాయి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉంది చూడండి. మీరు ఈ గుడికి రావాలి అంటే కడప పట్టణం నుంచి లేదా కమలాపురం నుంచి ఈ గుడికి బస్సులు అనేవి మార్నింగ్ టైమ్స్ కానీ ఈవినింగ్ టైమ్స్ కానీ అవైలబుల్లో ఉంటాయి, మధ్యలో ఉండవు. ఈ గుడికి మీరు కడపకు కానీ కమలాపురం కానీ వచ్చి కమలాపురం నుంచి మీరు sangameswara swamy temple అంటే 6 కిలోమీటర్లు వస్తుంది. ఆటో వాళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చి మిమ్మల్ని గుడి ముందే దింపేస్తారు. మీరు ఈ గుడికి వచ్చి ఈ గుడికి ఉన్న విశిష్టతలన్నీ మీరు కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఈ గుడికి sangameswara swamy temple అనేది ఎలా వచ్చిందో తెలుసా ఫ్రెండ్స్? ఇక్కడ 3 నదులు కలుస్తాయి కాబట్టి అందుకు ఈ గుడికి sangameswara swamy temple అనేది వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, గుడి ఎంత అందంగా ఉందో. ఈ గుడికి వచ్చాము అంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.